అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కృష్ణాష్టమి. ఈ కృష్ణాష్టమి రోజున కృష్ణయ్య లీలలు విందామా? ఒకరోజు ఉదయాన్నే యశోదమ్మ బాలకృష్ణుని లీలా విలాసాల గీతాలు ఆలపిస్తూ పెరుగు చిలుక్కుంటూ ఉంది. హృదయంలో krishna సమర్పణ వాక్కుతో గుణ సంకీర్తన చేస్తూ ఉంది. ఇలా యశోదమ్మ మనోవాంఛ వాక్ కాయాలు భగవత్ చేచలో లగ్నమై ఉన్నాయి. యశోదమ్మ శుద్ధ భక్తి స్వరూపం గలామె. భగవంతుడి నుంచి బం భగవంతుడిని బంధించగల భక్తి ఇదే. ప్రతిరోజు ఆలస్యంగా లేచే కన్నయ్య ఆ రోజు మాత్రం ముందుగానే లేచి తల్లి వద్దకు వచ్చి కవ్వం కదలకుండా పట్టుకొని, అమ్మ ఆకలేస్తుంది, పాలివ్వవే అంటూ పైటలాగుతూ తల్లిపై వాలిపోయాడు. యశోదమ్మ కన్నయ్యను ఒడిలో తీసుకొని ప్రేమగా జుట్టు దువ్వుతూ పాలిస్తుంది. ఈలోగా పొయ్యి మీద పాలు పొంగుతూ ఉంటే వెంటనే పిల్లవాడిని కిందకి దింపి పాలకుండ దించటానికి గబగబా వెళ్ళింది యశోదమ్మ. కడుపు నిండా పాలు ఇవ్వకుండా మధ్యలో దించి వెళ్ళిందని కోపంతో కృష్ణయ్య ఒక వాడిగల రాతితో పెరుగు కుండను పగలగొట్టేస్తాడు. నిన్న తీసి దాచిన వెన్న వెతికి తింటూ పై పైన దొంగ కన్నీరు కారుస్తూ ఏడుపు మొదలుపెట్టాడు. పొయ్యి మీద పాలు దించి వచ్చేసరికి యశోద ప పగిలిన పెరుగు కుండను చూసి లోలోపల నవ్వుకుంటూ కొడుపు కొడుకు కనిపించకపోయేసప్పటికి కంగారు పడి వెతుక్కుంటూ బయలుదేరింది. తిరగబడ్డ రోటిపై ఎక్కి నిలబడి ఉట్టు మీద ఉన్న వెన్న తీసుకొని కోతులకు పెడుతూ కోపంగా కనిపించాడు కృష్ణయ్య. చేతిలో బెత్తం పట్టుకొని వస్తున్న అమ్మను చూసి కాలిగజ్జలు గల్లు గల్లుమును మోగుతుండగా భయపడుతున్నట్లు రోలు దిగి పరిపో పారిపోయాడు కన్నయ్య. ఇరుగు పొరుగు గోపికలు నవ్వుతూ చూస్తుండగా యశోదమ్మ కూడా బాలుని వెంటపడింది. భయానికే భయంకరుడైన భగవంతుడు భయపడి పరిగెత్తడమా? ఏమిటి అపూర్వ లీలా ప్రదర్శనం కదా! మహాయోగుల మనసులు కూడా వెంటపడి పట్టుకోలేని తన ముద్దుల పట్టిని పట్టాలనే పట్టుదలతో పరమాత్ముని వెంటపడుతున్న యశోద ఎంత పుణ్యాత్మురాలు! ఆమె పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది. కానీ కన్నయ్యను పట్టుకోలేకపోయింది. ఎందుకని? యశోద చేతిలో అహంకారం అనే బెత్తం ఉన్నది కాబట్టి. అహంకారంతో కూడిన భక్తి ఫలించదు. అచ్యుతుడు అహంకారుడు ఆమడ దూరంలో ఉంటాడు. దేవకీ తనయుడై దైన్యం అంటేనే ఇష్టం. ఎక్కువ ఇష్టం. జీవుడు జెండాని పట్టుకున్నంత వరకు చైతన్యమూర్తి చేతికి చిక్కడు. ఇది వేదాంత భక్తి సిద్ధాంతం. తల్లి కర్ర పారేయగానే తనయుడు వెనుకకు తిరిగి చూశాడు. ముఖదర్శనం కాగానే యశోదమ్మకు బాలకృష్ణుడు పట్టుబడ్డాడు.
పట్టుకుందే గాని తల్లికి కొట్టడానికి చేతులు రాలేదు. కానీ రోటికి కట్టివేయాలన్న మాత్రం పట్టుబడింది. ఆ లీలా గోపాల బాలుణ్ణి ఐశ్వర్యశక్తి తెలియకపోవడం చేత రోటికి కట్టడానికి కన్నయ్య నడుము ఒక తాడు కట్టబోగా అది రెండు అంగుళాలు తగ్గిపోయింది. దానికి మరో తాడు కలిపి చుట్టినా రెండు అంగుళాలు తగ్గింది. ఇంటిలోని తాళాలన్నీ కలిపి ముడివేసినా కూడా మాల మళ్ళా రెండు అంగుళాలు తగ్గటం వలన ముజ్జగాలు దాగి ఉన్న ఆ బుజ్జికృష్ణయ్య చిరుబొజ్జును కట్టలేకపోయింది యశోదమ్మ. త్రిగుణాతీతుడు గుణాల బద్ధుడవుతాడు. ఇంద్రియాలకు బంధనం కానీ ఇంద్రియాలకు అధిపతి అయిన ఆ హృషికేశుని బంధమంటూ పశువులను బంధించే తాళ్ళును పశుపతి బంధించగలవా చెప్పండి? బాలకృష్ణుడి మొల పెరిగిందా అంటే లేదు. పోనీ తాళ్ళు పొట్టివయ్యాయా అంటే లేదు. ఆశ్చర్యం ఏంటి అంటే నిత్యముక్తుడైన శ్రీ krishna పరబ్రహ్మ యొక్క దివ్య దృష్టి సోకగానే తాడుకు కూడా ముక్తి కలుగగా దానికి బంధించే శక్తి నశించిపోయిందంట. పట్టుకోగానే నాకు గాక పరులకు పర పరశమే, వీడిని ఇతరులెవ్వరూ కట్టలేరు అని అహంకరించిన యశోదమ్మ తనయుని కట్టలేకపోయింది. పరమాత్మను బంధించలేని ప్రేమ రుజువు మాత్రమే, అది కూడా ఆయనకు ఇష్టమైతేనే బంధువవుతాడు. జీవునికి దేనికి రెండు అంగుళాలు దూరం? అహంకారం, మమకారాలు, రాగద్వేషాలు, పాపపుణ్యాలు, ద్వంద్వాలే రెండు అంగుళాలు. ఇంతకన్నా ముఖ్యమైన భక్తుని పరిశ్రమ పరాకాష్ఠకు చేరి పరిపక్వం కావాలి. రెండవది భగవంతుని కృప కూడా వెల్లివిరియాలి. అప్పుడే రెండు అంగుళాల దూరం తొలగి భగవంతుడికి మనం బంధనం అనే బంధనానికి స్వీకరించ స్వీకరిస్తాడు భగవంతుడు. యశోదమ్మ అలసిపోయింది. తనను కట్టవేయలేని పట్టుదలతో తంటాలు పడుతున్న తల్లి మీద తనయునికి కొద్దిగా జాలి కలిగింది. తల్లి కష్టం చూడలేక బాలకృష్ణుడు తనకు తానే బంధనంగా స్వీకరించాడు. దామోదరుడు అన్న గౌననామం ప్రసిద్ధుడైంది ఇందువలనే. యశోదమ్మ కృష్ణుని రోటి కట్టివేసి ఇంటి పనుల్లో మునిగిపోయింది. భక్తులకు పట్టుబడినట్లుగా భగవంతుడు జ్ఞానులకు కానీ, మునులకు కానీ, దానపరులకు కానీ, యోగీశ్వరులకు కానీ పట్టుబడడు కదా. నిష్కలమైన భక్తికే కట్టుబడతాడు అని చెప్పడానికే ఈ కన్నయ్య దామోదరుడయ్యాడు. ఇహపరలోకాలలో సుఖంతో పాటు మోక్షాన్ని ప్రసాదించే శక్తి ఒక్క ధర్మానికి మాత్రమే ఉంది. సత్యస్వరూపుడైన పరమాత్మ అనుగ్రహమే ధర్మం. ధర్మాన్ని అనుష్ఠించేవారు ధర్మాత్ములు, ఆ ధర్మానికి పాల్పడేవారు పాపాత్ములు.
పరమాత్మ మనం చేసే ధర్మ కార్యక్రమాలనే కాక ఆ ధర్మ కార్యక్రమాలను గమనిస్తూ వేటికి ఎలాంటి ఫలితాన్ని ఇవ్వాలో ఇస్తూ ఉంటాడు. పరోక్షంగా ధర్మ ధర్మాలను పరీక్షించేవాడే పరమాత్మ. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది. ధర్మాన్ని కాదని అధర్మానికి పాల్పడితే అది మనల్ని తప్పకుండా శిక్షిస్తుంది. మనం ధర్మాధర్మాలను తెలుసుకొని వ్యవహరించాలి. అయితే ధర్మానికి దెబ్బ తగిలితే పరిస్థితులు ఆ అల్లకల్లోలాలు అయిపోతాయి. అప్పుడే మహాత్ములు భూమి మీదకు వస్తారని భగవద్గీతలో చెప్పబడింది. శ్రీకృష్ణుడి నోట వచ్చిన ఈ వాక్కులు అర్థవంతమైనవి. ధర్మానికి హాని కలిగినప్పుడు తనను తాను సృష్టించుకుంటానని ఆయన స్వయంగా ప్రకటించాడు. ఇక్కడ తనను తాను సృష్టించుకుంటాడని చెప్పిన మాటలకు జాగ్రత్తగా పరిశీలించాలండి. చాలామంది పండితులు దేవుడు అవతరిస్తాడనే అర్థం చెప్తారు. అవతారం అంటే పైనుంచి కిందికి దిగడం అని అర్థం కాదు. ఇక సృష్టించుకోవడం అంటే తనను తాను పుట్టించుకోవడం. కృష్ణుడు తనను తాను సృష్టించుకుంటాడు అన్నాడు. అంటే తాను మళ్ళీ శరీరధారిని అవుతాను అని చెప్పాడన్నమాట. సృజనలో ఉన్నది శరీరమే తప్ప ఆత్మ కాదు. జీవాత్మకు చావు పుట్టుకలు లేవు. అది ఇవాళ ఉండి రేపు పోయేది కాదు, శాశ్వతమైనది. జీవులు తమ కర్మలను అనుగుణంగా జన్మలను పొందుతూ ఉంటారు. అంటే రకరకాల శరీరాలను ధరిస్తూ ఉంటారు. ఈ శరీరాలను సృష్టించుకునే శక్తి జీవులకు ఉండదు. పరమాత్మే జీవులకు భోగాన్ని, ఆయువును, జన్మను ఇచ్చేవాడు కదా. మరి శ్రీకృష్ణుడు స్వయంగా తనను సృష్టించుకున్నాడు అనే మాటకు అర్థం ఏంటి? తానెప్పుడూ ఉన్నవాడే కదా. తనను తంటే తనను అంటే ఆత్మను సృష్టించుకోలేడు. ఇక సృష్టించుకోలేనిది కేవలం శరీరాన్ని మాత్రమే. అయితే అది అతనికి ఎట్లా సాధ్యమవుతుందో మనం గ్రహించాలి. వైశేషిక ధర్మం శరీరాలు రెండు విధాలుగా పేర్కొనబడిందండి. శుక్ర శోణితాల మూలంగా పుట్టుకగలవి యోనిజ శరీరాలు, అలా పుట్టినవి అయోనిజాలు. పరమాత్మ సృష్టి విచిత్రమైనది. అది జీవుల కర్మ వైచిత్ర వల్ల ఏర్పడుతుంది. సృష్టి ఆదిలో పరమాత్మ సంకల్పం వలన జీవులకు శరీరాలు లభిస్తాయి. ధర్మ విశ్లేషణ వల్ల మహర్షుల శరీరాలు, అధర్మ సహితం వల్ల చీమ దోమ వంటి శరీరాలు, ధర్మ ధర్మాలకు పాల్పడటం వల్ల పశ్వాదుల శరీరాలు ఏర్పడతాయి. పరమాత్మ సంకల్పం వల్ల మహర్షులు శరీరాలు సిద్ధిస్తే, యోగ సిద్ధి వలన ముక్త జీవులు స్వయంగా శరీరాలను సిద్ధింపజేసుకోవటం సృష్టి వైచిత్రక చక్కని ఉదాహరణ ఇదే. జీవులకు మోక్షయోగం మార్గద్వారా సిద్ధిస్తుంది. వారు జీవించి ఉండగానే మోక్షానికి అర్హత సంపాదించుకుంటారు. అందుకే భీష్మునిలాగా ఎప్పుడంటే అప్పుడు శరీరాలను విడువటానికి కూడా సంసిద్ధులు అవుతారు.
యోగులకు తమ శరీరాలను విడిచిపెట్టగల సామర్థ్యమే కాదు, మరొక సామర్థ్యం కూడా ఉంది. అదే తమ శరీరాలను తామే సృష్టించుకునే ఏర్పాటు. శ్రీకృష్ణుడు తనను తాను సృష్టించుకుంటాడని చెప్పిన మాటలకు అంతరార్థం కూడా ఇదే. పుణ్యాత్ములైన యోగ పురుషుల మానస మానవలోకం ధర్మభ్రష్టం అవుతూ ఉంటే చూస్తూ ఊరుకోరు కదా. కనుకనే తమను తాము సృష్టించుకునే శరీరధారులై భూమికి వస్తూ ఉంటారు. అదే అవతారం. అంతేగాని పరమాత్మ ఎప్పుడూ అవతరించడు. అతడు అజుడు. జీవి మాత్రమే జన్మ ఎత్తగలదు. శ్రీకృష్ణుడు యోగేశ్వరుడు. తన యోగశక్తితో పూర్వం తానెత్తిన జన్మలను గూర్చి సంపూర్ణ జ్ఞానం కలిగినవాడు. ఆయన ఏ యుగంలో అయినా రాగలడు, ధర్మాన్ని రక్షించగలడు. ఇది శ్రీకృష్ణ పరమాత్ముని అవతారం కూడా ఇలాంటిది. ఆ శ్రీకృష్ణుడు సాక్షాత్ భగవంతుడు కాబట్టే ఎప్పుడైనా ఎక్కడైనా ఆయన ఆయనకే జన్మ ఎత్తగల శక్తి ఆయనకు ఉంది. విన్నారు కదా అండి, ఈ కృష్ణాష్టమి రోజున ఈ కృష్ణయ్య మాటలు, కృష్ణయ్య లీలలు విన్నవారికి ఆ పరమాత్ముని భగవంతుని సకల సంపదలు కల్పించి అందరికీ పాపపుణ్యాలు తొలగించి వారిని మంచి బుద్ధి గలవారుగా భగవంతుడు ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.